అగో ఏం చేస్తాళ్ళండి?
నేనా? నేను ఇస్త్రీ చేస్తానా? ఇక నేనైతే ఇస్త్రీ పెట్టే కొత్తది కొనుక్కొచ్చిన, బజాజ్ కంపెనీ నుండి కొత్త ఇస్త్రీ పెట్టే కొనుక్కొచ్చి అయితే చేస్తాను. ఇది ముఖ్యంగా ఏంటంటే ఆటో కట్, మనకు ఫుల్ అయిందని బాధ అవసరం లేదు. ఆన్ చేసి ఎటైనా మాట్లాడినా కూడా మనకు ఆటోమేటిక్గా వేడయ్యేంత వరకు తీసుకుంటే తర్వాత ఆఫ్ అయిపోతుంది. ఇక చూడండి, నేను చాలా రోజుల తర్వాత ఇస్త్రీ అయితే చేసుకుంటానా. నేను టైలర్ పని చేసినప్పుడు మాత్రమే ఇస్త్రీ చేసేది. ఇక చూడండి ముడత, చాలా రోజులు అవుతుంది, చాలా అంటే చాలా రోజులు. కానీ కదా లత, ఇస్త్రీ చేసుకొని ఆ ఇన్సెట్ అయితే ఆ హోదానే వేరు, ఆ ఫీలింగ్ అయితే చాలా మంచిగా అనిపిస్తుంది నాకు.
అబ్బబ్బబ్బా.
నేను చిన్నప్పుడు ఇన్సెట్ వేసేవాడిని ఇస్త్రీ చేసుకొని. ఇప్పుడు ఇస్త్రీ అయితే చేస్తున్నా చాలా రోజుల తర్వాత. ముడతలు అయితే బాగా పట్టినాయి అంగీలు. ఇది బొగ్గుల పెట్టి ఉంటే నాకు బొగ్గుల పెట్టె చేద్దాం చేద్దామంటే ఆ బొగ్గులు నానిపోయిన వర్షానికి ఇక అవి అంటుకునేసరికి అర్ధగంట అవుతుంది. అంత ఇంట్రెస్ట్ తగ్గిపోయింది. ఇక ఇస్త్రీ చేయాలనే ఇంట్రెస్ట్ తగ్గిపోయింది.
ఆల్రెడీ ఒకటి చేసుడు అయిపోయిందా?
ఒక సెట్ అక్కడ చేసిన.
అబ్బా ఎంత స్మూత్గా ఉన్నది, సాఫ్ట్గా ఉన్నది చూడు.
నీట్ లేదా?
నీట్గా ఉన్నది.
ఇది ముడత చేయక ఇది దాదాపు 2-3 సంవత్సరాలు అవుతుంది కావచ్చు.
ఏదైనా సాఫ్ సాఫే.
అందుకని ఇది
నీట్గా చేసిండు.
అట్లా కాకపోతే ఇస్త్రీ చేసుకుంటే బాగా అనిపిస్తుంది. ఇక్కడ నుండి మంచి బట్టలతోటి మంచిగా ఇస్త్రీ చేసుకుంటా మీ ముందుకైతే కనిపిస్తా ఫ్రెండ్స్. ఇక నీట్గా ఉండడానికి ట్రై చేస్తా, మన అతను కూడా నీట్గా ఉంచుతా, నేను కూడా నీట్గా ఉండడానికి ట్రై చేస్తున్నా. మంచి మంచి కంటెంట్తో రావడానికి అయితే నేనైతే ట్రై చేస్తున్నా ఫ్రెండ్స్. ఓకే అన్నత, ఇక ఇస్త్రీ లేనిది వేయద్దు పొయ్యి మీద.
ఓకే ఓకే. డ్రెస్సు.
ఇస్త్రీ లేనిది వేయద్దు అంటే నాకు వీలైనప్పుడు నేను చేస్తా, నీకు లేనప్పుడు నువ్వు చేయి.
ఓకే.
మొత్తం అయితే ఇస్త్రీ లేని షర్టు ముట్టుకోవద్దు.
ఆహా, నాకు భయం అవుతుంది, ఎందుకంటే బాగా వేడయ్యి ఇట్లా రంధ్రాలు పడుతుందని భయం అవుతుంది.
లేదు ఆటో కట్ ఇది నేను చెప్పాను కదా ఇందాక, ఇది వేడవుతుంది ఆటోమేటిక్గా మనకు వీటు దాన్ని సరిపోయే కాడ ఉంచుకొని ఆటోమేటిక్గా ఆఫ్ అయిపోతుంది.
అవునా?
ఆటో కట్ ఇది, మనకు భయం వస్తుంది.
ఇదేదో మంచిగా ఉన్నది.
అందుకనే కదా.
Okay okay.
ఓకేనా ఫ్రెండ్స్ మరి.
బాయ్.